శుభోదయం అండి అందరికీ. శుభ శనివారం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇవాళ రోజైతే మలయప్ప స్వామి వారి నాలుగు బ్రహ్మోత్సవాల్లో నాలుగో దినంలో భాగంగా కల్పవృక్ష వాహనంపై స్వామివారు అయితే ఊరేగుతున్నారు. ఇది ఒక మంచి అవకాశం, మన కోరిన కోరికలు తీర్చే ఈ వాహనం అన్నమాట. మన కోరిక అనేది కాయలాగా మన స్వా- మన తీ- కోరిక విన్న తర్వాత స్వామి మనకిచ్చే ఫలితం పండులాగా ఆ కాయలు పండ్లు కలిసిన కల్పవృక్ష వాహనంపై అయితే స్వామివారు శ్రీదేవి భూదేవితో అయితే ఊరేగుతున్నారు. స్వామిని తప్పకుండా దర్శించుకోండి. మీ మనసులో ఏదైనా మనోవేదన కానీ కోరిక కానీ ఏదైనా తీవ్రంగా నెరవేరకుండా ఉంటే ఇవాళ అయితే స్వామి వాహనం చూసి మొక్కోండి, తప్పకుండా మీకు వెంటనే నెరవేరుతుంది. ఇట్లా లైవ్లో అయితే చూపిస్తున్నారు, టీవీలో చూసుకోండి. తప్పకుండా స్వామి దర్శనం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఇంకా దగ్గరలో ఉన్నవారైతే అవకాశం ఉంటే నేరుగానే తిరుమలకు వెళ్ళి దర్శించుకోండి స్వామివారిని. ఓకేనా ఫ్రెండ్స్, చక్కటి అవకాశం మిస్ అవ్వకండి. కల్పవృక్ష వాహనంపై స్వామిని దర్శించుకోండి. మీ కోరికలు తీరి సర్వం అంతా బాగుండాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.